హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vlogs by Sumithra. ఇవాళ వీడియోలో నేను బగారా రైస్ని అండ్ చికెన్ గ్రేవీ కర్రీని ఎలా చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం ఒక కుక్కర్ పెట్టుకొని కుక్కర్లోకి కొంచెం బటర్ వేసుకున్నాను. ఆయిల్ 2 స్పూన్స్ వేసాను. అంతా నెయ్యి అయినా వేసుకోవచ్చు లేదా ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేను కొంచెం బటరు కొంచెం ఆయిల్ వేసాను. ఇందులోకి 2 బిర్యానీ ఆకులు ఈ విధంగా చుంచుకొని వేసుకోవాలి. 2-3 కొంచెం షాజీరా కంపల్సరీ వేయాలండి. అండ్ 2 లవంగాలు, 2-3 మిరియాలు, ఒక దాల్చిన చెక్క, ఒక ఇలాచి వేసుకొని మొత్తం వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి పొడవుగా కట్ చేసుకున్న 2-3 పచ్చిమిర్చి అండ్ పొడవుగా కట్ చేసుకున్న పెద్ద ఆనియన్ ఒకటి తీసుకున్నాను. ఆనియన్ కూడా వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇవన్నీ వేగిన తర్వాత కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక 2 స్పూన్స్ వరకు ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఫ్రెష్గా తయారు చేశానండి ఇంట్లోనే. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని, రైస్ నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. బాస్మతి రైస్ని 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకొని నానబెట్టుకున్నాను. రైసు తీసుకున్న గ్లాస్ తోటి రైస్ని వాటర్ని కొలుచుకుని ఇందులోనే పోసుకొని రైస్లోనే వాటర్ యాడ్ చేసుకొని నానబెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మనకు రైస్ బాగా నానిపోయాయి. ఈ రైస్ని తీసుకొని ఇందులో కొంచెం పుదీనా కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత నానబెట్టుకున్న రైస్ని వేసుకొని కొంచెం పుదీనా ఆకులు, పుదీనా వేసుకొని ముందుగా నానబెట్టుకున్న రైస్ని కూడా వేసేసుకొని ఇందులోకి బాగా నానిపోయాయి. 1 అవర్ ముందు నానబెట్టేసాను అనమాట. రైస్ బాగా నానింది మనకి. నానింది కాబట్టి రైసు ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. 3 విజిల్స్ వద్దు, 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. నేను ఈ గ్లాస్తో రైస్ తీసుకున్నాను కాబట్టి ఇదే గ్లాస్తో వాటర్ తీసుకున్నాను. దీంతో నేను ముప్పావు కప్పు, 1.75 కప్పు అంటే 1.75 అంటే తీసుకున్నాను అనమాట. రెండు గ్లాసులకి తక్కువగా వాటర్ తీసుకున్నాను.
1/3 గ్లాస్ వాటర్ తీసుకున్నాను అనమాట. ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని అంతా కలిసే విధంగా కలిపేసుకొని మూత పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఈ రైస్ని ఉడికించుకోవాలి మనము. చాలా బాగా టేస్ట్ ఉంటుందండి. బిర్యానీకి బదులు ఈ రైస్ చేసుకుంటున్నాం మనం ఇప్పుడు. ఇప్పుడు 2 విజిల్స్ వచ్చేసాయి. స్టవ్ ఆపేసుకొని కుక్కర్ దించుకొని పక్కన పెట్టేసుకొని ఇందులోకి ఇది ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద దాంట్లోకి ఆయిల్ వేసుకొని 3 స్పూన్లు వేసాను ఆయిల్. ఆయిల్ వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఉల్లిపాయలన్నీ బాగా వేగిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని చికెన్ గ్రేవీ కోసం ఇది ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను ముందుగా ధనియాలు, ఇలాచి, కొంచెం గసగసాలు, కొంచెం జీడిపప్పు అన్నీ పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాను గ్రేవీ కోసమని. ఆ పేస్ట్ని కూడా ఇందులోకి వేసుకొని బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి చిన్నగా ఒక మీడియం సైజ్ టమాటాలు 4 తీసుకున్నాను. మంచి గ్రేవీ కోసం. గ్రేవీ బాగుంటే కూర టేస్ట్ వస్తుందన్నమాట. అందుకని నేను 4 టమాటాలు తీసుకున్నాను. 4 టమాటాలు కూడా వేసుకొని ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని, ఉప్పు పసుపు వేయడం వల్ల ఏంటంటే టమాటాలు తొందరగా మ్యాష్ అయిపోతాయి. నేను ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను చికెన్. ఉప్పు, కారం, పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని 1 అవర్ ముందే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ కూడా వేసేసుకొని అంతా ఒకసారి మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కారం యాడ్ చేస్తున్నాను. నేను మ్యారినేట్ చేసుకునేటప్పుడు కారం కొంచెం తక్కువ వేసాను అనమాట. ఇప్పుడు ఇంకో స్పూన్ యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా కలిపేసుకొని మూత పెట్టుకుని దీన్ని 10 to 15 minutes వరకు మీడియం టు హై ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనకు మంచి గ్రేవీ కదా కావాలి, అందుకని వాటర్ యాడ్ చేస్తున్నాను. హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు ఇంకో హాఫ్ కప్ కూడా వేసుకుందాము. ఇది బాగా ఉడికి మనకి మంచి గ్రేవీగా తయారవుతుందన్నమాట. ఓవరాల్గా 1 కప్పు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇంట్లోకి 1 కప్ అయితే సరిపోతుందన్నమాట. ఇది నార్మల్ చికెనే కాబట్టి మనకు ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఇందులోకి మిగతా వాటర్ కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని 10 to 15 minutes పాటు ఉడికించుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్ మీద. మూత పెట్టుకున్నప్పుడు ఎప్పుడైనా సరే మీడియం టు లో ఫ్లేమ్ మాత్రమే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ ఎప్పుడు పెట్టకూడదు, అది ఏదైనా సరే మాడిపోతుంది అనమాట. తర్వాత ఇప్పుడు దీన్ని మనం ఇందులోకి కొంచెం గరం మసాలా అండ్ ఆచి చికెన్ మసాలా పౌడర్ వేస్తున్నాము. ఇవి రెండు వేయడం వల్ల మంచి అరోమా వస్తుంది అండ్ మంచి థిక్నెస్ వచ్చి కూరకి మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. ఈ కూరని మనం బగారా రైస్లోనే కాదు, వైట్ రైస్లో వేసుకోవచ్చు అండ్ బిర్యానీలో వేసుకోవచ్చు అండ్ గారెల్లోకి వేసుకోవచ్చు. దేంట్లోకైనా కూడా యూస్ చేసుకుంటే సూపర్ ఉంటుంది, సూపర్ కాంబినేషన్ అండి. మామూలుగా బగారా రైస్లోకి పొటాటో కర్రీ కానీ చికెన్ గ్రేవీ కర్రీ కానీ ఏ గ్రేవీ కర్రీ అయినా వేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. బగారా రైస్ అంటేనే మనకు బిర్యానీ బదులు అనమాట. బిర్యానీ అయితే మనకి మసాలాతో నిండి ఉంటుంది, మసాలాలు లేకుండా ప్లెయిన్గా బగారా రైస్ ఉంటుంది అంతే. టేస్ట్లు అయితే రెండు ఒకటే, బాగుంటుంది, చాలా బాగుంటుంది అనమాట. నేను మర్చిపోయాను, అందరికీ హ్యాపీ ఉగాది అండి. నా ఛానల్ని, నా వీడియోస్ని చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి హ్యాపీ ఉగాది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, హ్యాపీ ఉగాది. రెగ్యులర్గా చూస్తూ ఉన్న నా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకొంతమందికి రీచ్ అవ్వాలంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ ముందే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి, ముందుగా మీరే చూడొచ్చు అన్నమాట. కొంచెం ఓపికతో చూడండి, లెంత్ ఎక్కువైంది వీడియో. మీ పనులన్నీ ఫినిష్ చేసుకున్న తర్వాతే చూడండి వీడియోస్ని. సో ఇప్పుడు మనకి బాగా దగ్గర అయిపోయింది కూర. మూత తీసుకొని ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని 5 to 10 minutes పాటు ఉడికించుకుంటే మంచి గ్రేవీగా తయారైపోతుంది. ఈ చికెన్ కర్రీని ఇప్పుడు ఈ బగారా రైస్ అండ్ చికెన్ కర్రీని మన ఫంక్షన్స్ అప్పుడు కానీ, చిన్న చిన్న అకేషన్స్కి, బర్త్డే ఫంక్షన్స్కి, బంధువులు వచ్చినప్పుడు ఎప్పుడైనా మనము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. తక్కువ టైంలోనే చాలా ఈజీగా ఈ బగారా రైస్ని, చికెన్ కర్రీని తయారు చేసేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు అన్నమాట. ఎవరైనా కూడా చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు అయినా సరే ఫస్ట్ టైం చూస్తేనే వచ్చేస్తుంది, తయారు చేసుకోవచ్చు అన్నమాట.
సూపర్ ఉంటుంది. ట్రై చేసి టేస్ట్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పదే పదే ఎందుకు చెప్తున్నానంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఈ కర్రీని మనం మీడియం టు లో ఫ్లేమ్ మీద ఉడికించేసుకొని ఇప్పుడు మూత తీసుకొని చూసుకుంటే మనకు బాగా రెడీ అయిపోయింది. ఇందులోకి మసాలాస్ కూడా వేసేసుకున్నాను కదా, మంచి గ్రేవీగా తయారైపోయింది. అంతే, సర్వ్ చేసుకొని ఎంతో easy and tasty chicken gravy curry ready అయిపోయింది. అండ్ బగారా రైస్తో సర్వ్ చేసేసుకొని టేస్ట్ చేసేయటమే. సో ఇప్పుడు రైస్లోకి కర్రీని సర్వ్ చేసుకొని టేస్ట్ చేసేయటమే. అంతే, ఎంతో ఈజీ అయిన bagara rice and chicken curry మనకు రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. టేస్ట్ చేసేయండి. ఈ ఉగాదికి మళ్ళీ చెప్తున్నాను, అందరికీ హ్యాపీ ఉగాది. ఈ ఉగాదికి అందరూ హ్యాపీగా చేసుకొని టేస్ట్ చేయండి. Thanks for watching.